హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్ పేపర్ 2కి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని 7వ తరగతిలోని విశ్వం గురించిన ముఖ్యమైన ప్రశ్నలు చెప్తానండి. అయితే ఆ ప్రశ్నలు ఏంటో ఇప్పుడు చూద్దామండి. ఇవి చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు అనమాట. టెట్లోని ఖచ్చితంగా రావచ్చు, ఎక్స్పెక్టేషన్ క్వశ్చన్స్ అనమాట. విశ్వం అనే పదమునకు ఆధారమైన పదము ఏది? సెకండ్ వన్ అండి ఆన్సరు. యూనివర్సం అనే లాటిన్ పదం నుంచి విశ్వం అనే పదం వచ్చిందనమాట, ఆధారమైందనమాట. Second one answer. ఖగోళ శాస్త్రంలో రష్యన్ భాషని ఈ విధంగా పిలుస్తారు, కాస్మాలజీ అని పిలుస్తారండి. ఖగోళ శాస్త్ర పరిశోధనను మొదట ప్రారంభించింది ఎవరు? గెలీలియో అండి. విశ్వ ఆవిర్భావం వివరించు మహావిస్ఫోటన సిద్ధాంతంను ప్రతిపాదించింది ఎవరు? జార్జిస్ లిమైటర్ అండి. ఈ క్రింది వానిలో గెలీలియో కనుగొన్న పరికరము ఏది? టెలిస్కోప్ అండి. కాంతి సంవత్సరం అనేది దీన్ని కొలుచుటకు ఉపయోగిస్తారు, దూరాన్ని కొలుచుటకు ఉపయోగిస్తారండి. కాంతి యొక్క వేగం సెకనుకు ఎంత? 3 లక్షల కిలోమీటర్లండి. మనం నివసిస్తున్న సౌర వ్యవస్థ ఈ క్రింది గ్యాలక్సీలో ఉంది, పాలపుంతలో ఉంది. సౌర కుటుంబంలోని గ్రహాల సంఖ్య 8. భూకేంద్రిక సిద్ధాంతంను ప్రతిపాదించింది ఎవరు? ఈజిప్ట్ దేశానికి చెందిన టాలమీ అండి. సూర్యకేంద్రక సిద్ధాంతంను ప్రతిపాదించింది ఎవరు? పోలిష్ దేశానికి చెందిన కోపర్నికస్. నిహారిక పరికల్పన ప్రకారం ప్రస్తుత గ్రహాలు దీని నుండి ఏర్పడినవి. సూర్యునికి సంబంధించిన ధూళి వాయువుల నుండి ఏర్పడాయి. సౌర కుటుంబం ఆవిర్భవించిన కాలము 4.6 మిలియన్ సంవత్సరాల క్రితం ఆవిర్భవించిందండి. భూమిపై జీవం ఏర్పడి కొనసాగుటకు కారణము భూమి సూర్యునికి దగ్గరగా లేదా దూరంగా ఉండక మధ్యస్థ దూరంగా ఉండుట, భూమి ఉపగ్రహాలు కలిగి ఉండుట. Fourth one answer. పర్యావరణం అనే పదానికి ఆధారమైనది ఏది? ఎన్విరానర్ అనే ఫ్రెంచ్ పదం అండి. ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకునే రోజు జూన్ 5 అండి.
చూడండి, ఇక్కడ పర్యావరణం యొక్క అంశాలు అన్నమాట. సహజ పర్యావరణము, మానవ పర్యావరణము, మానవ నిర్మిత పర్యావరణము. ఇందులో సహజ పర్యావరణంలోని నిర్జీవులు, సజీవులు ఉంటారు. మళ్ళీ నిర్జీవుల్లో నీరు, భూమి, గాలి. సజీవుల్లో జంతువులు, మొక్కలు, పక్షులు. మానవ పర్యావరణంలో వ్యక్తిగత కుటుంబము, సమాజము, మతము, విద్య, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు ఉంటాయి. మానవ నిర్మిత పర్యావరణంలో వంతెనలు, భవనాలు, ఉద్యానవనాలు, పరిశ్రమలు, స్మారక నిర్మాణాలు, రహదారులు ఉంటాయండి. ఇవన్నమాట సోషల్ మెథడాలజీకి సంబంధించిన 7వ తరగతిలోని సౌర కుటుంబం గురించిన ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇది ఏపీ టెట్ పేపర్ 2కి సంబంధించిన టాపిక్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.